జ్యోతిష్యంలో చాలామంది అడిగే క్వశ్చన్ వచ్చేసి డబ్బు సంపాదించే యోగము, ధనయోగాలు ఎన్ని ఉన్నాయని అడుగుతూ ఉంటారు. దీన్ని చెప్పడం ఎలా అంటే, జాతకంలో ముఖ్యంగా birth time, birth date, place అన్నీ సరిగ్గా ఉన్నట్టు ఒక జాతకం తీసుకోవాలి. జాతకంలో ఉన్న రెండో ఒక స్థానము, 11వ స్థానం ఎలా ఉంది చూడాలి. అలాగే 1, 5, 9 లక్ష్మీ స్థానాలు ఎలా ఉన్నాయని చూసుకోవాలి. వీటిలో ఒక కంజక్షన్ వల్ల ధనయోగం ఏర్పడుతుంది. రెండోది వచ్చేసి ఇందు లగ్నం ఎలా ఉంది, ఇందు లగ్నం మీద శుభగ్రహాలు పాపగ్రహాలు దృష్టి ఎలా ఉంది చూసుకోవాలి. అలాగే అష్టక వర్గం ఎలా ఉంది అని చూసుకోవాలి. జమినీ పద్ధతిలో ఉన్న కొన్ని యోగాలు, అలాగే వింశోత్తరి దశలో ఎలా నడుస్తున్నాయి ఇవి కూడా చూసుకోవాలి. ఇవన్నీ చూసిన తర్వాత మనకు జాతకంలో ఒక ఈ మనిషికి సంబంధించిన ఆర్థిక యోగము, డబ్బుకు సంబంధించిన యోగాలు ఎలా ఉన్నాయి, ఎంత డబ్బు సంపాదిస్తాడో మనకు తెలుస్తుంది. అలాగే అరచేతికి వచ్చినప్పుడు అరచేతిలో చాలామంది కన్ఫ్యూజన్ ఏంటంటే వెస్టర్న్ పామిస్ట్రీని ఇండియన్ పామిస్ట్రీ మిక్సప్ చేస్తున్నారు. అది రాంగ్ అనమాట. ఇక్కడ చీరు చెప్పిన వెస్టర్న్ పామిస్ట్రీ కాదు, భారతంలో ఋషిమునులు చెప్పిన నాడీ జ్యోతిష్యంలో ఉన్న కొన్ని మనము శాస్త్రాల ప్రకారం ఉన్న హస్తరేఖలు చూడాలి. హస్తరేఖలో ఉన్న కొన్ని లైన్స్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బొటనవేలున ఉన్న లైన్స్ వచ్చేస్తే వజ్రరేఖ, మందార రేఖ, రిపురేఖ, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ చూడాలి. చూసి దాని తర్వాత వచ్చేసి శుక్రస్థానము, అలాగే శుక్రుడికి సంబంధించిన లైన్ రేఖ ఎలా ఉంది, అలాగే బుద్ధి రేఖ ఎలా ఉంది, బుధస్థానం, ఇవన్నీ మల్టిపుల్గా చూసి ఒక ప్రెడిక్షన్స్ ఇవ్వాలి. జాతకము అరచేతి రెండు చూసి ఈ మనిషికి సంబంధించిన ధనయోగాలు ఎలా ఉన్నాయని చెప్పచ్చు. BhairaviAstro.comకి మీ డీటెయిల్స్ పంపించండి. మీరు వెబ్సైట్కి లాగిన్ కావచ్చు, అక్కడ కూడా మీరు సర్వీస్ తీసుకోవచ్చు. మీ అరచేతిలో ఉన్న జాతకంలో ఉన్న ధనయోగాల గురించి మీరు తెలుసుకోవచ్చు. నమస్కారం.